చెప్పేది చేతులు కనపడేవా మీ వికలా ఆ కనిపించదు కనిపించినప్పుడు ఏం సార్ మాకు ఇచ్చేది చూడండి మేము మాకు ఏమి రాదు ఏ పని చూసి ఏం కనిపిస్తుంది మీకు ఏం సార్ మాకు తప్పేది కళ్ళు కలిపేది చూసినప్పుడు మీ కాదని లపడమది వినట్లోకి పోచి తీయ్ ఏయ్ తను వికరల కాదనేది ఇప్పుడు ఈ పుల్ల పోసేది మామల తోర్సని నో యోర్మి నాదరమరం పరిచో ఇక అంత కుంగరస్తుందని మా దాని మీద ఆదరపన్నాము

చెన్నారు అయితే ఉద్యోగాలు ఇస్తారా మాకు ఏమన్నా ఉద్యోగాలు అడగలా ఏమల సార్ మీకు దయచేసి విలేకలకి అందరికీ దయచేసి అడుగుతున్నాం సార్ మా పింఛర్లు మాకు వచ్చే చేయండి సార్ వెలికేషన్ పెట్టినారు ఇక చూస్తున్నాం వికలాంగులు తెలుస్తుంది కదా సార్ వికలాంగులు కదా నీ ఏది సార్ మాకు ఇచ్చేది